ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పి వి కె ఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో 2026-27 ఆర్థిక సంవత్సరానికి గాను కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. నిర్మాణాత్మక సంస్కరణలకు ఊతమిస్తూ ఆర్థిక వృద్ధిని బలోపేతం చేయడమే లక్ష్యంగా బడ్జెట్ రూపొందించినట్లు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. బడ్జెట్ 140 కోట్ల భారతీయుల ఆకాంక్షలను ప్రతిబింబిస్తోందని ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు ప్రశంసించారు. భారతీయ ఉత్పత్తులకు అంతర్జాతీయ ఖ్యాతిని తిరిగి తీసుకురావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పారిశ్రామికవేత్తలకు పిలుపునిచ్చారు. రానున్న 24 గంటల్లో ఉత్తరాది రాష్ట్రాల్లో దట్టమైన పొగమంచు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం IMD వెల్లడించింది. వార్తల వివరాలు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో 2026-27 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కేంద్ర బడ్జెట్ను ఈరోజు ప్రవేశపెట్టారు. ఆర్థిక మంత్రిగా ఆమెకు ఇది వరుసగా 9వ బడ్జెట్ కావడం విశేషం. ఈ బడ్జెట్ను యువశక్తి ఆధారిత బడ్జెట్గా అభివర్ణించిన మంత్రి దేశ అభివృద్ధిని పరుగులు పెట్టించేలా దీనిని రూపొందించినట్లు వెల్లడించారు. దేశవ్యాప్తంగా 7 హైస్పీడ్ రైలు కారిడార్లను అభివృద్ది చేయనున్నామని, భారత్ను ప్రపంచ బయోఫార్మా హబ్గా మార్చేందుకు 10,000 కోట్ల రూపాయలతో బయోఫార్మా శక్తి పథకాన్ని ప్రారంభిస్తామని వెల్లడించారు. ఎలక్ట్రానిక్ విడిభాగాల తయారీకి నిధులను 40,000 కోట్ల రూపాయలకు పెంచామని, మైనింగ్ పరిశోధనల కోసం 3 ప్రత్యేక కెమికల్ పార్కులను ఏర్పాటు చేస్తామని, మెగా టెక్స్టైల్ పార్కుల్లో నేషనల్ ఫైబర్ స్కీమ్, చేనేత హస్తకళల అభివృద్ది కోసం సమీకృత కార్యక్రమాలను ప్రారంభిస్తామని పేర్కొన్నారు. SME రంగాన్ని ప్రోత్సహించడానికి 10,000 కోట్ల రూపాయలతో SME growth ఫండ్ను తీసుకువచ్చామని, నగరాల అభివృద్ది కోసం ప్రభుత్వ మూలధన వ్యయాన్ని 12.2 లక్షల కోట్ల రూపాయలకు పెంచామని తెలిపారు. బ్యాంకింగ్ రంగాన్ని మరింత బలోపేతం చేసేందుకు వికసిత భారత్ బ్యాంకింగ్ కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించామని, 3 కొత్త ఆయుర్వేద సంస్థలు AIA, ఆయుష్ ఫార్మసీలను ఆధునీకరణకు నిధులు కేటాయించామని నిర్మలా సీతారామన్ వెల్లడిస్తూ,
This is the first budget prepared in Kartavya Bhavan. We are inspired by three Kartavya. Our first Kartavya is to accelerate and sustain economic growth by enhancing productivity and competitiveness. Our second Kartavya is to fulfill aspirations of our people, making them strong partners in the India's path to prosperity. Our third Kartavya, aligned with our vision of Sabka Saath, Sabka Vikas.
కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన 2026-27 బడ్జెట్పై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఈ బడ్జెట్ను చారిత్రకంగా అభివర్ణించిన ఆయన 2047 నాటికి వికసిత భారత్ లక్ష్యాన్ని చేరుకునేందుకు బలమైన పునాది వేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. బడ్జెట్ అనంతరం ప్రధానమంత్రి ఒక వీడియో సందేశాన్ని విడుదల చేశారు.
దేశ అభివృద్ధిలో ఈ బడ్జెట్ కీలక మైలురాయి అని పేర్కొన్నారు. ఈ బడ్జెట్ 140 కోట్ల భారతీయుల ఆకాంక్షలను ప్రతిబింబిస్తోందని, భారత్ చేపట్టిన సంస్కరణల ఎక్స్ప్రెస్కు ఇది సరికొత్త శక్తిని, వేగాన్ని ఇస్తుందని నరేంద్ర మోదీ ప్రశంసిస్తూ,
ये बजट आत्मनिर्भर भारत अभियान को नई रफ्तार के लिए रोड मैप प्रस्तुत किया गया है। इस बजट में biopharma Shakti mission, semiconductor mission 2.0, electronic component manufacturing scheme, rare earth corridor का निर्माण, क्रिटिकल मिनरल्स पर बल, टेक्सटाइल सेक्टर में नई स्कीम, हाईटेक टूल मैन्युफैक्चरिंग को बढ़ावा, एमएसएमई तैयार करना देश की वर्तमान और भविष्य की आवश्यकताओं का ध्यान रखती है।
నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ 2026-27పై కేంద్ర కేబినెట్ మంత్రులు ప్రశంసలు కురిపించారు. ప్రతి రంగం, ప్రతి పౌరుడిని సాధికారత వైపు నడిపించేలా ఈ బడ్జెట్ ఉందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ప్రపంచంలోనే అగ్రగామిగా భారత్ను నిలబెట్టేందుకు ఇది ఒక దిశానిర్దేశం చేస్తుందన్నారు. గ్రామాలు, పేదలు, రైతుల తలరాతను మార్చేలా బడ్జెట్ ఉందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. వ్యవసాయం, అనుబంధ రంగాల కోసం ఏకంగా 1,62,671 కోట్ల రూపాయలు కేటాయించి రైతన్నను ఆదుకున్నారన్నారు. కనెక్టివిటీ, ప్రాంతీయ సమతుల్యతపై బడ్జెట్ ప్రత్యేక దృష్టి సారించిందని కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. ఎలక్ట్రానిక్స్, సెమీ కండక్టర్ల తయారీకి అధిక ప్రాధాన్యత లభించిందని, వికసిత భారత్ నిర్మాణానికి ఇది బలమైన పునాది అని రైల్వే, IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అభిప్రాయపడ్డారు. తయారీ రంగం అభివృద్ధి లక్ష్యంగా ఈ బడ్జెట్ సాగిందని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. యువతకు ఉపాధి కల్పించడంతో పాటు ఖేలో ఇండియా ద్వారా క్రీడా వ్యవస్థను పటిష్టం చేసేలా బడ్జెట్ ఉందని కేంద్ర క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. దేశ సరిహద్దుల రక్షణకు కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిచ్చింది. కేంద్ర బడ్జెట్ 2026-27లో రక్షణ మంత్రిత్వ శాఖకు 7.85 లక్షల కోట్ల రూపాయలను కేటాయించింది. అన్ని కేంద్ర మంత్రిత్వ శాఖలతో పోలిస్తే ఇదే అత్యధికం కావడం విశేషం. గత ఆర్థిక సంవత్సరం బడ్జెట్ అంచనాలతో పోలిస్తే ఇది 15.19% వృద్ధిని నమోదు చేసింది. రక్షణ శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం ఈ కేటాయింపులు వచ్చే ఆర్థిక సంవత్సరం అంచనా జీడీపీలో 2% సమానం. కేంద్ర బడ్జెట్ 2026-27 దేశ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేలా ఉందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కొనియాడారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం ఢిల్లీలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ, భారత్ను ఆత్మనిర్భర్, వికసిత భారత్గా మార్చే ప్రక్రియకు ఈ బడ్జెట్ ఒక బలమైన పునాది వేస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. బడ్జెట్లో రక్షణ రంగానికి ప్రభుత్వం పెద్దపీట వేసిందని, గత ఏడాదితో పోలిస్తే ఈసారి రక్షణ శాఖకు కేటాయింపులను 15% పైగా పెంచినట్లు ఆయన వెల్లడించారు. ఈ అదనపు నిధులు సైనిక ఆధునికీకరణకు, స్వదేశీ పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఎంతగా తోడ్పడతాయని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు.
బ్రిటిష్ పాలనకు పూర్వం భారతీయ ఉత్పత్తులకు ఉన్న అంతర్జాతీయ ఖ్యాతిని తిరిగి తీసుకురావాలని, ఆ దిశగా నాణ్యమైన వస్తువులను ఉత్పత్తి చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పారిశ్రామికవేత్తలకు పిలుపునిచ్చారు. జలంధర్లోని డెరా సచ్ఖండ్ బల్లన్ వద్ద జరిగిన సభలో ప్రధానమంత్రి ఈరోజు ప్రసంగించారు. అంతకుముందు సంత్ గురు రవిదాస్ జీ 649వ ప్రకాష్ పూర్వ్ పురస్కరించుకుని నరేంద్ర మోదీ డెరా సచ్ఖండ్ బల్లన్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదంపూర్ విమానాశ్రయానికి శ్రీ గురు రవిదాస్ మహారాజ్జీ విమానాశ్రయం ఆదంపూర్గా కొత్త పేరును ప్రకటించారు. నిర్మాణాత్మక సంస్కరణలకు ఊతమిస్తూ ఆర్థిక వృద్ధిని బలోపేతం చేయడమే లక్ష్యంగా బడ్జెట్ రూపొందించామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. బడ్జెట్ అనంతరం విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఈసారి బడ్జెట్లో 12.2 లక్షల కోట్ల రూపాయలను మూలధన వ్యయం కోసం కేటాయించామని, ఇది జీడీపీలో 4.4 శాతమని, గత 10 ఏళ్లలో ఇదే అత్యధిక కేటాయింపు అని స్పష్టం చేశారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 4.4 శాతంగా ఉన్న ద్రవ్యలోటును 2026-27 నాటికి 4.3 శాతానికి తగ్గించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు మంత్రి తెలిపారు. ఉత్పాదకతను పెంచడం, కొత్త ఉపాధి అవకాశాలను సృష్టించడమే ఈ బడ్జెట్ ప్రధాన ఉద్దేశ్యమని నిర్మలా సీతారామన్ పేర్కొంటూ,
We are laying the path and building the ecosystem, improving productivity and making sure employment is generated. This century is completely driven by technology. So we will ensure that technology is brought in to benefit the common man. Sabka Saath, Sabka Vikas. So these are the side for Vikasit Bharat and making sure Sabka Vikas.
కేంద్ర బడ్జెట్ 2026-27 ప్రత్యేక ట్రేడింగ్ సెషన్లో దేశీయ స్టాక్ మార్కెట్లు తీవ్ర ఒడిదుడుకులకు లోనయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ సూచీలు దాదాపు 2% వరకు క్షీణించాయి. అధిక రుణ అవసరాలు, ఫ్యూచర్స్, ఆప్షన్స్ ట్రేడ్లపై సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ పెంపు వలన మార్కెట్ వర్గాల్లో ఆందోళన వ్యక్తమైంది. సెన్సెక్స్ 1547 పాయింట్లు పతనమై 80,723 వద్ద స్థిరపడగా, నిఫ్టీ 495 పాయింట్లు నష్టపోయి 24,825 వద్ద ముగిసింది. రానున్న 24 గంటల్లో పలు రాష్ట్రాల్లో దట్టమైన పొగమంచు కమ్మే అవకాశముందని భారత వాతావరణ విభాగం ఐఎండీ వెల్లడించింది. ఈ రోజు రాత్రి నుంచి అస్సాం, మేఘాలయ, బీహార్, హర్యానా, చండీగఢ్, ఢిల్లీతో పాటు మధ్యప్రదేశ్, ఒడిశా, పంజాబ్ రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కురిసే అవకాశముందని ఐఎండీ పేర్కొంది. అదేవిధంగా పశ్చిమ బెంగాల్లోని హిమాలయ ప్రాంతాలు, సిక్కిం, పశ్చిమ రాజస్థాన్, పశ్చిమ ఉత్తరప్రదేశ్లలోనూ ఇదే తరహా పరిస్థితులు ఉంటాయని తెలిపింది. అండర్-19 ప్రపంచకప్ 2026లో భారత్ సెమీస్కు చేరుకుంది. సూపర్ సిక్సెస్లో పాకిస్తాన్తో బులవాయో వేదికగా జరుగుతున్న వన్డే క్రికెట్ మ్యాచ్లో ఫలితం తేలాల్సి ఉన్న మెరుగైన నెట్ రన్ రేట్తో భారత్ ముందంజ వేసింది. భారత్ నిర్దేశించిన 253 పరుగుల లక్ష్యాన్ని పాకిస్తాన్ 33.3 ఓవర్లలోపు ఛేదిస్తే ఆ జట్టు భారత్ నెట్ రన్ రేట్ను అధిగమించి సెమీఫైనల్కు చేరేది. కానీ లక్ష్య ఛేదనలో పాకిస్తాన్ 33.3 ఓవర్లకు 4 వికెట్లు కోల్పోయి 167 పరుగులే చేసింది.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో 2026-27 ఆర్థిక సంవత్సరానికి గాను కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. నిర్మాణాత్మక సంస్కరణలకు ఊతమిస్తూ ఆర్థిక వృద్ధిని బలోపేతం చేయడమే లక్ష్యంగా బడ్జెట్ రూపొందించినట్లు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. బడ్జెట్ 140 కోట్ల భారతీయుల ఆకాంక్షలను ప్రతిబింబిస్తోందని ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు ప్రశంసించారు. భారతీయ ఉత్పత్తులకు అంతర్జాతీయ ఖ్యాతిని తిరిగి తీసుకురావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పారిశ్రామికవేత్తలకు పిలుపునిచ్చారు. రానున్న 24 గంటల్లో ఉత్తరాది రాష్ట్రాల్లో దట్టమైన పొగమంచు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం IMD వెల్లడించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.